శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏమోయ్ ఇట్రా, నాకు ఒక డౌట్ వచ్చింది.
ఆ! మీకు డౌట్ వచ్చిందంటే నాకు వామిటింగ్ వస్తుంది. ఏంటండి పిలిచారు?
నాకు డౌట్ వస్తే నీకేమొస్తుంది?
వామిటింగ్ వస్తుంది.
అలాగా, కంగ్రాచులేషన్స్.
హ్మ్.
ఏమన్నా విశేషమా?
ఆ! గాడిద గుడ్డు. ఇప్పుడు అదే తక్కువ.
ఆ?
హ్మ్. హ్మ్. ఇప్పుడు చెప్పండి డౌట్ ఏంటో?
ఏం లేదు ఓయ్, నాకు ఎప్పటి నుంచో గాడిద గురించి ఒక పెద్ద డౌట్ ఉంది.
హ్మ్. ఏంటి?
ఆ గాడిదకి ఎన్ని కాళ్ళు ఉంటాయి
ఆబ్వియస్‌లీ 4 కాళ్ళుంటాయి.
కదా?
హ్మ్.
మరేంటి నీకు రెండే కాళ్ళు ఉన్నాయి?
హా! నాకు ఎప్పటినుంచో ఒక డౌట్ ఉందండి.
ఏం డౌటు?
మనిషికి మెదడు ఎక్కడుంటుంది?
పిచ్చిదానా, ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ ఉంటుంది మెదడు.
హ్మ్. ఆహా! అయితే మరి మీ మెదడు మీ మోకాల్లో ఎందుకుంది?
శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.